చాలా సింపుల్గా, ఈజీగా, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయతో బిర్యానీ ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. నార్మల్గా దొండకాయతో మనం మసాలా రైస్ ఇవన్నీ చేసుకుంటాం, కానీ ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కంప్లీట్ ప్రాసెస్ అయితే ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుంది. సో దొండకాయలను అయితే ఇలాగా నాలుగు ముక్కల కింద కట్ చేసుకోవాలి పొడుగ్గా. అండ్ ఇక్కడ వచ్చేసి లేతగా ఉన్న దొండకాయలు తీసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. సో లేతగా ఉన్నవి తీసుకొని కొంచెం ముగ్గుని మాత్రం వేయొద్దు అసలు. ఇలాగ ఫోర్ పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం అండ్ అలాగే ఒక పేస్ట్ తయారు చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచీ వేసుకుని ఒక పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలన్నమాట సరిపడా. అలాగే కొద్దిగా మసాలా కూడా యాడ్ చేసుకుని నీట్గా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మనం నాన్ వెజ్ చికెన్ అవన్నీ మ్యారినేట్ చేసుకుంటామో అదేవిధంగా మంచిగా మసాలాలన్నీ పట్టించి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఇవి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం మసాలా అనేది దానికి బాగా పడుతుంది అనమాట. సో అలా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. సేమ్ బిర్యానీ సామాన్లు అన్ని ఆకు అవన్నీ కూడా వేసుకుని సేమ్ బిర్యానీ ప్రాసెస్ లాగే చేసుకోవాలి. మనం ఇంతకు ముందు చేసుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసి కొద్దిగా పసుపు, పచ్చిమిరపకాయలు, అలాగే పుదీనా, కొత్తిమీర వేసి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా అది కూడా ఇందులో వేసేసి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలన్నమాట. సో that అందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళి మంచిగా దొండకాయ అనేది మనకి సెమీ కుక్ అవుతుంది. మరి ఎక్కువసేపు కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, just for two to three minutes అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఎంత క్వాంటిటీ ఆఫ్ రైస్ అయితే తీసుకుంటామో దాని తగ్గ వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, so four glasses of water అయితే వేస్తాను. అండ్ రైస్ నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు, అప్పటికప్పుడు వాష్ చేసుకుని పెట్టేసుకోవచ్చు. అంతే, మన as it is rice process. లాస్ట్కి కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడమే. చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా అయిపోతుంది. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తినేస్తారు, చాలా బాగుంటుంది బిర్యానీ. దీనికి మళ్ళీ కర్రీ అలాంటిది ఏం అవసరం లేదు, జస్ట్ సింపుల్గా అలా తినేయొచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share and subscribe to my channel. And మీకు ఈ బిర్యానీ ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. మా ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగా నచ్చింది. నేను కూడా ఇది చేయడం ఇదే first time, but it got very well. See in the next video. Until then, take care. Bye bye.